ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి yogi adityanath 9 ఏళ్లుగా యూపీని పాలిస్తున్న నేత ఆయన. సీఎంగా ఆయన పనితీరు గురించి కాసేపు పక్కన పెడితే వ్యక్తిగతంగా ఆయన సన్యాసి. శ్రీరామచంద్రుడన్నా హిందూ మతమన్నా ఆయనకు అంతులేని ఆరాధన. పరమత సహనాన్ని కలిగి ఉంటూనే హిందూ మతానికి సంబంధించిన ఆచారాలను మాత్రం తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారాయన. అలాంటి వ్యక్తి ఈ స్వామీజీ విషయంలో అత్యంత కఠినంగా ఎందుకు ప్రవర్తించారు? పుణ్యస్థానాల కోసం వచ్చిన ఈ స్వామీజీని Ayodhya నుంచి ఎందుకు గెంటేశారు? అసలు ఎవరి శంకరాచార్య అవిముక్తేశ్వరానంద సరస్వతి? ఈయనంటే యోగికి ఎందుకింత మంట? అసలు Ayodhya కేంద్రంగా 10 రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఏంటన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మన తెలుగు మీడియా పెద్దగా పట్టించుకోవడం లేదులే, కానీ Ayodhyaలో 10 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు యూపీలో కాక పుట్టిస్తున్నాయి. నేషనల్ మీడియా సైతం ఈ ఘటన గురించి పుంకాను పుంకాలుగా వార్తలను రాస్తూ వస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని prayagraj నగరం గురించి తెలుసు కదా. అక్కడే గంగా, యమున, సరస్వతి నదుల సంగమం జరుగుతుంది. దీన్నే త్రివేణి సంగమం అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రతి 12 ఏళ్లకు ఇక్కడ prayagraj మహాకుంభమేళా జరుగుతూ ఉంటుంది. దీంతో పాటుగా ప్రతి సంవత్సరం మాఘమేళాను కూడా నిర్వహిస్తుంటారు. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు వచ్చి త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది జనవరి 13వ తారీఖు నుంచి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు prayagrajలో మాఘమేళాను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే జనవరి 18వ తారీఖున మౌని అమావాస్య సందర్భంగా prayagraj మాఘమేళాలో పుణ్యస్థానాలను ఆచరించేందుకు గాను ఉత్తరాఖండ్లోని జ్యోతిర్మఠ శంకరాచార్యుడు స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి గారు Ayodhyaకు రావడం జరిగింది. Prayagrajలోని త్రివేణి సంగమం ఘాట్ల వద్దకు పుణ్య స్నానం కోసం వెళ్తున్న అవిముక్తేశ్వరానంద సరస్వతి గారిని సడన్గా అధికారులు అడ్డుకోవడం జరిగింది. సాధారణంగా పుణ్య స్నానాలకు వచ్చిన భక్తులను ఏ ఒక్క అధికారి కానీ పోలీసులు కానీ అడ్డుకోరు. ఇక ప్రముఖులు, స్వామీజీల వంటి వారికైతే VIP రేంజ్లో అతిథి సత్కారాలు చేసి మరీ ప్రత్యేక మార్గాల ద్వారా పుణ్య స్నాన కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ఉంటారు. కానీ శంకరాచార్య అవిముక్తేశ్వరానంద సరస్వతి గారి విషయంలో మాత్రం అందుకు పూర్తి భిన్నమైన సీన్లు కనిపించాయి. ఈ స్వామీజీ గారు ఓ రథంలో కూర్చుని ఉంటే ఆ రథాన్ని ఆయన అనుచరులు లాక్కుంటూ మాఘమేళాకు రావడం జరిగింది. ప్రవేశ మార్గంలోనే వీళ్లను Ayodhya అధికారులు అడ్డుకున్నారు. రథంలో వెళ్ళడం కుదరదు, రథం దిగి కాలినడకన నడుచుకుంటూ వెళ్లాల్సిందే అని అధికారులు తేల్చి చెప్పారు. మా స్వామివారిని అడ్డుకోవడం ఏంటని ఆయన అనుచరులు గొడవకు దిగారు. ఈ క్రమంలోనే ఆయన కూడా రథం దిగి అసలు సమస్య ఏంటని తెలుసుకునేందుకు ముందుకు వచ్చారు. అసలు విషయం తెలుసుకుని కావాలనే తనను అవమానిస్తున్నారని ఆయన నిర్ధారణకు వచ్చి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే పోలీసులకు ఆ స్వామీజీ అనుచరులకు మధ్య తోపులాట జరిగింది. ఆ తోపులాటలో అవిముక్తేశ్వరానంద సరస్వతి గారి తలపాగా ఊడిపోయి కింద పడిపోయింది. ఆయన కూడా కింద పడిపోయినంత పనైంది. దీన్ని అవమానంగా భావించిన స్వామీజీ గారు వెంటనే అక్కడే ధర్నాకు దిగారు. ఓ భక్తుడికి మీరిచ్చే మర్యాద ఇదేనా? హిందూ ధర్మ పరిరక్షణ కోసం నడుంబిగించిన సేవకుడికి మీరిచ్చే మర్యాద ఇదేనా? ఇదేనా సనాతన ధర్మం? ఇదేనా మీరు మీ ప్రభుత్వం పాటిస్తున్న హిందూ ధర్మం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పుణ్య స్నానాలకు వచ్చిన ఇతర ప్రముఖుల విషయంలో ఒకలా, తన విషయంలో మరోలా అధికారులు ప్రవర్తిస్తున్న తీరు పట్ల కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ధర్నా కాస్త వివాదాస్పదంగా మారడంతో స్వామీజీతో పాటుగా ఆయన అనుచరుల మొత్తాన్ని prayagraj మాఘమేళా పరిధికి కాస్త దూరంలో వెళ్లగొట్టారు. దీంతో పంతానికి పోయిన అవిముక్తేశ్వరానంద సరస్వతి గారు అక్కడే తాత్కాలికంగా ఓ టెంట్ వేసుకుని మరీ నిరసన దీక్షకు దిగారు. ఈ విషయం తెలిసాక యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తారని, ఆయనకు క్షమాపణలు చెప్పించి అతిథి సత్కారాలు ఆయనకు అందేలా చేస్తారని అంతా ఊహించారు. కానీ యోగి ఆదిత్యనాథ్ గారు మాత్రం అవిముక్తేశ్వరానంద సరస్వతి గారి మీద పరోక్ష విమర్శలకు దిగారు. రామాయణంలో కాలనేమి అనే ఓ రాక్షసుంటాడు. మారీచుడి కుమారుడైన అతన్ని సంజీవని కోసం వెళ్తున్న హనుమంతుల వారిని తప్పుదారు పట్టించేందుకు రావణుడే పంపిస్తాడు. ఓ మహర్షి రూపంలో మారు వేషం వేసుకుని హనుమంతుల వారికి కనిపించి ఓ మాయా సరస్సులో స్నానానికి పూనుకునేలా చేసి శక్తులను హరింపజేసి అక్కడ హనుమంతుల వారిని బంధించాడనే కథ కూడా ఒకటి రామాయణంలో కనిపిస్తుంది. అదిగో ఆ కాలనేమి అనే రాక్షసుడితో అవిముక్తేశ్వరానంద సరస్వతి గారిని పోల్చుతూ యూపీ cm yogi Adityanath గారు తీవ్ర విమర్శలు గుప్పించారు. సాధువు వేషం వేసుకున్న కాలనేముల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలంటూ యోగి ఆదిత్యనాథ్ గారు కామెంట్లు చేశారు. తనను ఉద్దేశించే యోగి ఆదిత్యనాథ్ గారు ఆ వ్యాఖ్యలను చేశారని గ్రహించిన అవిముక్తేశ్వరానంద సరస్వతి గారు కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. యోగి ప్రస్తుతం రాజకీయ నాయకుడు. నాలాంటి సాధువుల మాదిరిగా మతపరమైన అంశాల జోలికి రావద్దు. రాజకీయ నాయకుడు అయిన ముఖ్యమంత్రి విద్య, ఆరోగ్యం, శాంతి భద్రతలు లేదా రాష్ట్ర శ్రేయస్సు గురించి మాట్లాడటం లేదు. ఆయన కాలనేమి గురించి, మతం, నాస్తికత్వం గురించి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ముఖ్యమంత్రి తన రాష్ట్ర శ్రేయస్సు గురించి చర్చించాలి. మతానికి సంబంధించిన విషయాన్ని మత పెద్దలకే వదిలివేయాలి అంటూ అవిముక్తేశ్వరానంద సరస్వతి గారు రియాక్ట్ అయ్యారు. అంతేకాదు, యూజీసీ కమిషన్ కొత్త నిబంధనల విషయంపై స్వామీజీ స్పందించారు. ప్రతి కులంలో మంచి చెడు రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒక వ్యక్తి అన్యాయం చేసినంత మాత్రాన దాన్ని మొత్తం కులానికి ఆపాదించడం కరెక్ట్ కాదు. ఒక కులాన్ని మరొక కులానికి వ్యతిరేకంగా నిలబెట్టడం ద్వారా మీరు తప్పుదారిలో వెళ్తున్నారు. ఇది హిందూ మతానికి చాలా హాని కలిగించవచ్చు. కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయండి అంటూ అవిముక్తేశ్వరానంద సరస్వతి గారు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఓవైపు నిరసన దీక్షలో ఉంటూనే మరోవైపు యూపీ సర్కారు విధానాల పట్ల, యోగి ఆదిత్యనాథ్ గారి వైఖరి పట్ల తీవ్ర విమర్శలు గుప్పిస్తున్న అవిముక్తేశ్వరానంద సరస్వతి గారిపై కూడా ayodhya అధికారులు మరింత దూకుడుగా వెళ్లారు. అసలు మీరు శంకరాచార్య అని అనడానికి ఆధారాలేంటి? మీకు శంకరాచార్య స్థానాన్ని ఎవరు ఇచ్చారు? మీరు ఆ స్థానానికి ఎలా అర్హులు అన్న విషయాలపై 24 గంటల్లోగా మాకు వివరణ ఇవ్వండి అంటూ అవిముక్తేశ్వరానంద సరస్వతి గారికి ayodhya అధికారులు నోటీసులు పంపించారు. ఆ నోటీసులపై ఈ స్వామీజీ గారు వ్యంగ్యాస్త్రాలను కూడా సంధించారు. నా అర్హతను నిర్ణయించే హక్కు కానీ, కాదని హక్కు కానీ యోగికి కానీ, ప్రధాని modi కి కానీ, చివరకు రాష్ట్రపతికి సైతం అర్హత లేదంటూ వ్యాఖ్యానించిన ఆయన శంకరాచార్య అనే హక్కు ఒకరు ఇస్తే తనకు రాలేదని, స్వయంగా శంకరాచార్యుల వారి వరప్రసాదమేనని ప్రకటించారు. ఇప్పుడు నేనేంటి, నా స్థాయి ఏంటన్నది ఈ అలుపులు నిర్ణయిస్తారా అంటూ సెటైర్లను సైతం పేల్చారు. Ayodhya అధికారులు సంధించిన ప్రశ్నలకు రాతపూర్వకంగానే బదులు ఇచ్చిన అవిముక్తేశ్వరానంద సరస్వతి గారు తన నిరసన గళానికి మరింత పదును పెంచారు. యోగి ఆదిత్యనాథ్ను ఔరంగజేబుతో పోల్చుతూ కామెంట్లను చేశారు. అంతేకాదు, కొందరు బీజేపీ కార్యకర్తలు కాషాయ జెండాలతో ఓ రోజు అర్ధరాత్రి ఈ స్వామీజీ గారి తాత్కాలిక బస వద్దకు వెళ్ళి మరీ రచ్చ రచ్చ చేశారు. టెంట్లను కూల్చివేశారు. ఆయన అనుచరులు అడ్డుకోవడంతో అక్కడి నుంచి పారిపోయారు. ఈ క్రమంలోనే అటు ప్రభుత్వానికి అటు అవిముక్తేశ్వరానంద సరస్వతి గారికి మధ్య మాటల యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో ఇతర రాజకీయ పార్టీలు కూడా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రభుత్వ తీరును ఎండగడుతూ విమర్శలు గుప్పించడంతో పాటుగా అఖిలేష్ యాదవ్ వంటి వారు సైతం యోగి ఆదిత్యనాథ్ గారి ప్రవర్తనను ఖండించడం జరిగింది. అంతేకాదు, చివరకు బీజేపీలోని కొందరు సీనియర్ నేతలే స్వామీజీ పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు సరికాదంటూ బాహాటంగానే విమర్శలు చేశారు. ఉమాభారతి గారు సైతం సొంత ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్వామీజీకి మద్దతుగా నిలవడం గమనార్హం. దీంతో అటు ప్రజల్లో కూడా ఓ స్వామీజీ విషయంలో యోగి ఆదిత్యనాథ్ గారు ఇలా వ్యవహరించడం కరెక్ట్ కాదంటూ అభిప్రాయాలు వ్యక్తం కాసాగాయి. ఆయన రాజకీయ ప్రచారం కోసం రాలేదు కదా, పుణ్య స్నానాల కోసం కదా వచ్చింది, ఎందుకు ఇలా వ్యవహరించడం, ఆయన శంకరాచార్యుడు అయితే వీళ్ళకేంటి, కాకపోతే వీళ్ళకేంటి అంటూ సాధారణ హిందూ జనాల నుంచి కూడా విమర్శలు రాసాగాయి. ఇతర సన్యాసులు, పూజారులు, హిందూ మత పెద్దల నుంచి కూడా విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో ఈ వివాదం కాస్త మరింత ఎక్కువ కావడంతో యూపీ సర్కారు నష్ట నివారణ చర్యలకు దిగింది. మేం ఆయన్ను అడ్డుకోలేదు, ఒకరిద్దరు కాదు, ఏకంగా 200 మంది అనుచరులతో ఆయన రథంపై వెళ్తున్నారు. అంత భారీ హంగామాతో పుణ్యస్నానానికి వెళ్తే తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉందని హెచ్చరించాము. రథం దిగి కాలినడకన వెళ్ళమని కోరాము. ఆయనే దీన్ని కావాలని కాంట్రవర్సీ చేశారంటూ వివరణ ఇచ్చుకుంటూనే మీరు కోరిన విధంగానే పుణ్యస్నానానికి ఏర్పాట్లు చేస్తాము రండి అంటూ అవిముక్తేశ్వరానంద సరస్వతి గారికి Ayodhya అధికారులు ఓ లేఖను పంపించారు. అంతేకాదు, ఒకరికి ఇద్దరు అధికారులతో రాజీనామాను సైతం యూపీ సర్కారు చేయించింది. వాళ్ళంతటా వాళ్లే రాజీనామా చేస్తున్నట్టుగా ఆ అధికారులు ప్రకటించినప్పటికీ ఇదంతా యోగి సర్కారు డ్రామా అంటూ అవిముక్తేశ్వరానంద సరస్వతి గారు అభివర్ణించారు. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే వాళ్ళ రాజీనామాలను వెంటనే ఆమోదించండి, అప్పుడు ఇదంతా నిజమని నమ్ముతానంటూ ఆయన వ్యాఖ్యానించారు. జనవరి 18వ తారీఖున పుణ్యస్నానానికి వెళ్తుంటే కుదరదని మీరే అన్నారు కదా, ఇప్పుడెలా సాధ్యమైందని నిలదీసిన స్వామీజీ గారు యూపీ సర్కారు ఆహ్వానాన్ని తిరస్కరించారు. తన పట్ల అమర్యాదగా వ్యవహరించి, తన అర్హతను ప్రశ్నించి, కావాలని అవమానించి నిందలు వేసిన విధానానికి మానసికంగా తాను చాలా బాధపడుతున్నానని, ఈ బాధలో పుణ్యస్నానాలు కూడా చేసినా మనశ్శాంతి ఉండదని, అందుకే పుణ్యస్నానాన్ని ఆచరించకుండానే తిరిగి వెళ్ళిపోతున్నానంటూ జనవరి 28వ తారీఖున ఓ ప్రకటన చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో prayagraj నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందని కల్లో కూడా ఉంచలేదంటూ ఆయన కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో 10 రోజులుగా Ayodhya లో జరుగుతున్న పరిణామాలకు ఫుల్ స్టాప్ పడినట్టయింది. అయితే ఓ స్వామీజీ పట్ల యోగి గారు ఇంత కఠినంగా ఎందుకు వ్యవహరించారన్న అంశంపైనే ఇప్పుడు పెద్ద డిబేట్ జరుగుతోంది. ఈ స్వామీజీ మీద యోగి గారికి ఎందుకంత పగ అంటూ ఆరా తీస్తే కొన్ని విస్తుపోయే విషయాలు కనిపించాయి.
గతంలో modi మీద, బీజేపీ మీద ఈ స్వామీజీ వారు చేసిన విమర్శల ఫలితంగానే ఇప్పుడు యోగి సర్కార్ ఇలా ప్రవర్తించిందన్న విషయం అర్థమవుతుంది. Ayodhya రామ మందిర నిర్మాణం పూర్తవకుండానే కేవలం ఎన్నికల కోసమే ప్రారంభోత్సవం చేస్తున్నారని, అసంపూర్తిగా ఉన్న ఆలయాన్ని ప్రతిష్ఠించడం తప్పని అప్పట్లో ఇదే అవిముక్తేశ్వరానంద సరస్వతి గారు విమర్శలు గురించారు. అంతేకాదు, మహాకుంభమేళాలో తొక్కిసలాట ఘటన తర్వాత పెద్ద సంఖ్యలో జనాలు ప్రాణాలు కోల్పోయిన తర్వాత నిర్వహణ ఏర్పాట్ల తీరుపై కూడా ఈ స్వామీజీ విమర్శలు గుప్పించారు. కోవిడ్ సమయంలో గంగా నదిలో మృతదేహాలు తెలియని సమయంలో కూడా బీజేపీ సర్కారు వైఫల్యాన్ని ఎత్తి చూపారు. అంతేకాదు, రామ మందిర ప్రారంభోత్సవ సమయంలో స్వామీజీలు, సన్యాసులు, మత గురువులు చేయాల్సిన క్రతువులను ప్రభుత్వ అధినేతగా modi ఎలా చేస్తారంటూ ప్రశ్నోత్తరాలను సంధించారు. modi జన్మదినోత్సవాలపై కూడా సెటైర్లు పేల్చారు. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం పుట్టినరోజులు చేసుకున్న వాళ్ళు అసలు హిందువులే కాదంటూ ఎద్దేవా చేశారు. modi సర్కారు తీసుకొచ్చిన వక్ఫ్ బిల్లు రాజకీయ జిమ్మిక్ మాత్రమేనని, దానివల్ల ఏం లాభం ఉండదని విమర్శలు గుప్పించారు. ఇలా పలు సందర్భాల్లో modi సర్కారు తీరు పట్ల విమర్శలు గుప్పించడం వల్లనే yogi adityanath గారు ఆయనపై కోపాన్ని పెంచుకున్నారని, సందర్భం దొరికింది కాబట్టే ఇప్పుడు ఇలా పంతానికి పోయి మరీ ఆయన్ను అవమానించారని ఓ అంచనా. ఇదండి Ayodhya కేంద్రంగా 10 రోజులుగా జరుగుతున్న ఓ స్వామీజీ గొడవ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.